పాడుతా తీయగా చల్లగా.
ETV programme head Ajay Shanti గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. దయచేసి వారు రావాలి.
ఒక మేఘం సినీ వినీలాకాశం నుంచి మన కోసం తరలి వచ్చింది ఇక్కడికి. ఒక రాగం మన కోసం గానామృత వర్షాన్ని కురిపించింది ఇక్కడ. ఎవరన్నారు విశాఖపట్నంలో ఒకటే సముద్రం ఉందని, అది బంగాళాఖాతం అని. చలన చిత్రాన్ని సంచలన చిత్రంగా మార్చిన ఒక దర్శక దిగ్గజం, తన గాత్రంతో సాక్షాత్తు సంగీత సరస్వతికే ప్రీతిపాత్రమైన ఒక మహాగాన గంధర్వం. ఈ రెండు నిండు సముద్రాలు కలిసి మూడు సముద్రాలు కలిసిన పుణ్యక్షేత్రంగా మార్చాయి ఈరోజు విశాఖపట్నాన్ని. ఈ పండుగ శోభకు శుభ అభివందనాలు తెలియజేస్తూ ఈటీవీ తరఫున దర్శకరత్న డాక్టర్ దాసరి నారాయణరావు గారికి ఆత్మీయ సత్కారాన్ని అందించాలని ఆకాంక్షించాం. ఆ కార్యక్రమాన్ని గానగంధర్వ బాలు గారు నిర్వహిస్తారు.
నారాయణరావు గారికి పుష్పగుచ్చాన్ని ఇవ్వవలసిందిగా ETV senior manager BV Murthy గారిని ఆహ్వానిస్తున్నాను. జ్ఞాపికను అజయ్ శాంతి గారు ఇస్తారు దాసరి నారాయణరావు గారు.
నాకు మొదటి నుంచి ఈ పాడుతా తీయగా ప్రోగ్రాం చాలా ఇష్టం. నిజాయితీగా జరుగుతున్న ఒక కార్యక్రమంగా నాకు అనిపించింది. మనస్ఫూర్తిగా ఈటీవీకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే బట్ ఫర్ బాలసుబ్రహ్మణ్యం, ఈ పాడుతా తీయగా బాలు కాకపోతే ఇంకెవరు చేసినా దీనికి ఘనత లేదు. ఘంటసాల గారు ఎన్ని పాటలు పాడినా, ఎన్ని సంవత్సరాలు చేసినా ఆయన జీవితంలో ఒక భగవద్గీత చిరస్మరణీయంగా మిగిలిపోయింది. అలాగే ఎన్ని పాటలు పాడినా బాలు జీవితంలో పాడుతా తీయగా చిరస్మరణీయంగా మిగిలిపోతుంది.
దిగ్ధంతి చేసిన శుభ ప్రసంగానికి మేమందరం సర్వదా తలలు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం నారాయణరావు గారు. Thank you very much.
పాడుతా తీయగా చల్లగా.